ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారములు. ఇవాల్టి మన ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక చక్కటి విషయాన్ని తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదములు. మా ఆధ్యాత్మిక ప్రవచనాలన్నింటినీ ఆదరిస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు తెలుపుకుంటూ మన Radhika ఛానల్, Radhika kavithalu channel నుంచి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఇవాళ విషయాల్లోకి వస్తే కొన్ని ధర్మ సందేహాలు అందరినీ సహజంగా పట్టి పీడిస్తూ ఉంటాయి. అవన్నీ కొన్ని కొన్ని తెలుసుకుందాం మనం అవగాహన కోసం. వానప్రస్థం అనగా 60 దాటితే ఎలా జీవించాలి అనే విషయం గురించి ఇవాల్టి మన ఆధ్యాత్మిక ప్రపంచంలో చిన్న విషయాన్ని తెలుసుకుందాం. ఆయుష్లో 2 భాగాలు తీరిన తర్వాత, 60 దాటిన తర్వాత సకల వ్యవహారాలను ఇతరులకి అప్పచెప్పి ధర్మ చింతనలో గడపాలి. ఎక్కువగా ఫలాలను, పండ్లను తీసుకోవాలి ఆహారంగా. అన్నాన్ని 8 ముద్దలే తినాలట శాస్త్రం ప్రకారం. శాస్త్రం చెప్పింది డైటింగ్ కూడా. శాస్త్రం ప్రకారం అన్నాన్ని 8 ముద్దలు మాత్రమే తీసుకోవాలట. అంటే కప్పు రైస్ అని చెప్తున్నారు కదా ఇవాటి రోజున. అలా ఎట్టి పరిస్థితిలోనూ ఎవరి నుంచి ఏమీ తీసుకోకూడదు, ఆశించకూడదు. ఆకులోనే భోజనం చేయాలి. ఈ స్టీల్ కంచాల్లో అస్సలు తినకూడదు ఒక వయసు వచ్చాక. వెండి పళ్ళాలుంటే వెండి పళ్ళాల్లో సుక్షేత్రంగా భోజనం చేయండి, లేదా శుభ్రంగా ఆకులో భోజనం చేయండి, అరిటాకులో. ఎవరైనా ఎంతటి వారైనా ధర్మమునే చెప్పాలి. ఆ వయసులో ధర్మం ప్రకారం మౌనంగా కూడా ఉన్న దోషమే. అధర్మాన్ని చూస్తూ కూడా మౌనంగా ఉండకూడదు. అది అధర్మం నాయనా, ధర్మం ఇది, వింటే విను, లేకపోతే లేదు. నీకు తెలిసిన ధర్మాన్ని మాత్రం తప్పకుండా చెప్పాలి. అధర్మాన్ని చూస్తూ మౌనంగా ఉండడం కూడా దోషమే. స్నానం చేయకుండా భుజించాల్సిన వస్తే ఒక పూట ఉపవాసం ఉండి ఆ దోషాన్ని పోగొట్టుకోవాలి. స్నానం చేయకుండా ఒకవేళ టిఫిన్ కానీ భోజనం కానీ చేయాల్సి వస్తే ఓ పూట ఉపవాసం ఉండి ఆ దోషాన్ని పోగొట్టుకోవాలి. అంటే ఏ ప్రయాణాల్లోనో ఏదో అనుకోని పరిస్థితుల్లో మరి శరీరాన్ని నిలబెట్టుకోవాలి కాబట్టి స్నానం చేసినా చేయకపోయినా తినాలి, ఆహారాన్ని ఇవ్వాలి, శరీరానికి పడిపోకుండా చూసుకోవాలి. అటువంటి దోషాన్ని పోగొట్టుకోవడం కోసం తినకుండా ఉండి మాడిపోవడం కాదు, దానికి చిన్న రెమెడీ కూడా చెప్పింది శాస్త్రం. ఏం చెప్పింది? అటువంటి పరిస్థితి వచ్చినప్పుడు భోజనం చెయ్యండి, తినండి.
అది ఒక ఉపవాసంతో చెల్లిపోతుందిట. ఇవన్నీ కూడా మన శాస్త్రంలో మనకి బోధించిన చిన్న చిన్న సూత్రాలు. ఆరోగ్యానికి, ఆనందానికి, సాంప్రదాయానికి కూడా చక్కటి నిబద్ధమైన విషయాలు. అందరికీ ధన్యవాదములు. సర్వేజన సుఖినో భవంతు. మీ హిమబాల. అందరికీ ధన్యవాదములు.